అర్హులైన పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని, లేని పక్షంలో పోరాటాల ద్వారా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సాధించుకుంటారని ప్రజా గాయకురాలు విమలక్క అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయంలో టీఎఫ్టీయూ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రజా గాయకురాలు విమలక్క హాజరయ్యారు. ఈ సందర్భంగా విమలక్క మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇచ్చిన పట్టాలను వాపస్ తీసుకొని పేదలకు అన్యాయం చేశారని, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన పేదలకు అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని ఆమె కోరారు. సర్వే నెంబర్ 523 ఇంటింటి స్థలాల పట్టాలను ప్రభుత్వానికి స్వాధీనం చేసిన వారికి న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఈ నెల 20న ఎంఆర్ఓ ఆఫీస్ ముందు అర్హులైన పేదలు ఇళ్ల కోసం ధర్నా చేపడుతున్నట్లు ఆమె వెల్లడించారు.
మహబూబ్ నగర్లో గత ప్రభుత్వంలో వాళ్ళకున్నటువంటి ఒక్కొక్కరికి 60 గజాల స్థలాన్ని, వాళ్ళ పేరుతో పట్టా ఉన్నటువంటి స్థలాన్ని డబుల్ బెడ్రూములు కట్టిస్తామని అనడం ద్వారా గత ప్రభుత్వంలో ఇచ్చేసిండ్రు. వాళ్ళకు ఆ భూమి దక్కలేదు, ఇప్పటి వరకు డబుల్ బెడ్రూమ్లు రాలేదు. ఇప్పటి వరకు కూడా కొట్లాడుతూనే ఉన్నారు. ఆనాడు చిన్న చిన్న పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయి వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకి పిల్లలు అయినరు. చిన్న పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళు పెద్దోళ్ళు అయి తల్లిదండ్రులను ఇలా అంటే ఇవి దీనికోసం అడుగు ఎక్కడికి పోవాలనుకుంటే అక్కడికి పోయి వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవడానికి సైకిళ్ళ మీద తీసుకుపోయి మోటార్ సైకిల్ మీద తీసుకుపోయి పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. అంటే ఇన్నేండ్లుగా కేవలం డబుల్ బెడ్రూములు మాకు చెందేలా చేయండి అనే అడిగే పరిస్థితిలో ఇవాళ ఉన్నది అని అంటే బాధాకరం. ఇది వాళ్ళ కేటాయించాల్సినటువంటి డబుల్ బెడ్రూములలో ఇవాళ ఫామ్ హౌజులు వెలిసినాయి. దానికి బాధ్యులైనటువంటి అవినీతికి పాల్పడినటువంటి వాళ్ళు కొంతమంది జైళ్ళలో మగ్గుతున్నారు. వాళ్ళు జైలు నుంచి బెయిల్ మీద బయటికి రావచ్చేమో, కానీ ఇవాళ వాళ్ళ డబుల్ బెడ్రూములు వాళ్ళకి కేటాయించాల్సినటువంటి బాధ్యత ఇవాళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం పైన ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము తీసుకురావడానికి టీఎఫ్టీయూ మిత్రులు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మేము భాగం పంచుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. అందుకోసం వాళ్ళ చాలా న్యాయమైనటువంటి డిమాండ్, అది న్యాయమైనటువంటి కోరిక. ప్రజాస్వామికంగా, చట్టబద్ధంగా, న్యాయంగా వాళ్ళకు చెందాల్సినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వాళ్ళకి కేటాయించే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాల్సిందిగా అరుణోదయగా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాని పక్షంలో వాళ్ళు పోరాటాల ద్వారా సాధించుకుంటారనేది కూడా తెలియజేస్తాం.
2018లో పేదలకు ఇచ్చిన ఇంటి పట్టా స్థలాలను ఆనాటి ప్రభుత్వం తీసుకొని వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పిండ్రు. 6 ఏళ్ళు గడిచిపోయినాయి, ఇప్పటిదాకా వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు. కట్టిన డబల్ బెడ్రూమ్లు అన్నిటినీ కూడా అప్పట్లో ఉన్న మంత్రి శ్రీనివాస్ గౌడ్ కానీ ప్రభుత్వం కానీ అవినీతికి పాల్పడి వాటిని అమ్ముకోవడం జరిగింది. ఈ రోజు ఎవరైతే డబుల్ బెడ్రూమ్ల కొరకు పట్టాలు వాపసు ఇచ్చారో వాళ్ళందరికీ తక్షణం డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలనే డిమాండ్ తోటి రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినాము. ఒక సంవత్సరం గడుస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. వెంటనే వాళ్ళ సమస్య పరిష్కారం చేయకపోతే ఈ నెల 20వ తారీఖు నాడు ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడిని మేము చేస్తామని చెప్పి కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నెల 20 రూపాయల ఎలాంటి విచారణ లేకుండా మొత్తం విచారణ జరిగి అర్హులుగా నిర్ధారించబడిన జాబితా ఉంది కాబట్టి ఆ 886 మందికి వెంటనే డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అరుణోదయ నాయకురాలు విమలక్క గారు, కాచం సత్యనారాయణ గారు, పాలమూరు అధ్యయన వేదిక నాయకులు రాఘవాచారి గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రవీణ్ కుమార్ గారు, ఇఫ్టు వెంకటేష్ గారు, కేఎన్పిఎస్ ఇతర ప్రజా సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా మా పోరాటానికి మద్దతు తెలియజేస్తామని చెప్పి వాళ్ళు తెలిపినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.